ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనం చూడండి, మన లైఫ్లో ఎవరితోనైనా ఒకరితో మనకు రుణం ఉంటుంది. అంటే ఎలాగా అంటే తండ్రితో ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి తల్లితో, ఒక్కోసారి అన్నదమ్ములతో, ఒక్కోసారి వ్యాపార భాగస్వామితో, లేనట్లయితే జీవిత భాగస్వామితో. ఇవన్నీ మన జన్మజాతకంలో జాతకంలో ఉండే గ్రహాన్ని బట్టి మనం చెప్పొచ్చు. మీరు వీళ్ళకి రుణపడి ఉన్నారు, అందుకే మీరు వీళ్ళకి సేవ చేస్తున్నారు, లేదా వీళ్ళకి మీరు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది. మరి ఒక జాతకుడు ఎవరితో ఎక్కువ రుణం ఉన్నాడు, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, నవగ్రహాల ద్వారా ఎలా గుర్తించాలి, అదేవిధంగా జాతకమే లేదు, లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాటిని ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం ఎలాగా అనేటువంటిది దానం రూపంలోని, మంత్రం రూపంలోని, అదేవిధంగా చేసే యాక్టివిటీ రూపంలోని, తీసుకునే ఫుడ్ రూపంలోని ఎలా చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మరి కొంతమందికి గురుగ్రహం స్పాయిల్ అవుతుంది. అప్పుడు దానివల్ల ఏమవుతుంది అంటే, మీకు తెలియకుండానే మీకు గైడ్ చేస్తామని వచ్చిన వాళ్ళే మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తారు. అంతే చూడండి, మనం ఒక్కోసారి మన లైఫ్స్లో కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే, ఏమంటే వీళ్ళు మాకు మొత్తం మా ఫ్యామిలీకి మొత్తం వీళ్ళే గైడ్ చేస్తారు, వీళ్ళే చూసుకుంటారు అనుకుంటూ ఉంటాం. తీరా చూస్తే వాళ్ళే తప్పుదోవ పట్టిస్తారు. అది జూపిటర్ వల్ల జరుగుతుంది. అంటే జూపిటర్ మీ జాతక చక్రంలో పాడైపోతే గుడ్డిగా మీ సర్కిల్లో వాళ్ళని ఎవరైనా మీరు నమ్మడం, వాళ్ళ ద్వారా మీరు మోసపోవడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? దానికి ఏదైనా మంత్రం ఉందా, సాధన ఉందా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర, లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త. ఈ నామం మిమ్మల్ని ఆ యొక్క ఇబ్బంది నుంచి ఖచ్చితంగా బయటపడేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరి కొంతమందికి ఏమవుతుందంటే, ఈ జూపిటర్ పాడైనప్పుడు ఓవర్ ఫ్యాట్ అయిపోతారు, అంటే విపరీతమైన లావ్ అయిపోవడం. ఈ జూపిటర్ పాడైన వాళ్ళు పొరపాటును కూడా శనగలు తినకూడదు, గుర్తుపెట్టుకోండి. శనగలు తింటున్నారనుకోండి, శనగపప్పు శనగపిండికి సంబంధించింది మీరు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, దీంతోపాటు మీరు గురువారాలు కూడా మీకు మాటిమాటికి ఓవర్ ఫ్యాట్ అయ్యి ఇబ్బంది రావడము, లేకపోతే కొలెస్ట్రాల్ పెరగడము ఇలా జరుగుతున్నప్పుడు గురువారాలు డెసిషన్స్ కూడా తీసుకోకూడదు మీరు.
అదేవిధంగా ఒక్కొక్కసారి ఏం జరుగుతుంటుందంటే ఈ గురువు స్పాయిల్ అవ్వడం వల్ల వీళ్ళు చేసే పూజాది కార్యక్రమాల్లో కూడా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. మిస్టేక్ జరుగుతూ ఉండడం వల్ల వీళ్ళకి రావాల్సింది మంచి కంటే కూడా ఒక్కోసారి మనం చూడండి, ఒక్కోసారి మనం ఏదైనా ఆపరేట్ చేస్తూ ఉన్నాము, అక్కడ మనం ఒకదానికొకటి చేసామనుకోండి అది ఇబ్బంది అవుతుంది ఆ యొక్క పని. అలా ఏంటంటే చేసే పూజాది కార్యక్రమాల్లో జాగ్రత్త పడాలి. ఇక్కడ గురువు పాడయ్యాడంటే అంటే ఒక మంత్రం కొంతమంది చూడండి, మనం పురాణాల్లో కూడా ఉంది, ఒక మంత్రాన్ని అతన్ని సంహరించే కొడుకు రావాలి అని చెప్పని, ఒక శత్రువుని సంహరించే కొడుకు రావాలని మంత్రం చేసేది కాస్త ఒక చిన్న తేడా వల్ల ఇతనే ఇబ్బంది పడతాడు జపం చేసిన వ్యక్తి. అంటే ఏమిటి, మీరు ఏదైనా పూజ చేసేటప్పుడు మీ జూపిటర్ పాడయ్యాడు అంటే 1కి 10 సార్లు చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని చేయండి. అయితే ఈ దోషం ఏ రకంగా పోతుంది అంటే ఆలయాల్లో నూనె దానం, నెయ్యి దానంగా ఇవ్వడం, స్వచ్ఛమైన ఆవు నెయ్యి దానం ఇవ్వడం ద్వారా, గోవులకు వెళ్ళి సేవ చేయడం ద్వారా, గోవులకు ఏదైనా తినిపించడం ద్వారా, ఆలయాల్లో మీరు ముఖ్యంగా శివుని యొక్క ఆలయాల నిర్మాణం కోసం మీరు చేసే ప్రయత్నం ద్వారా మీరు ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడడం జరుగుతుంది. మరి చాలామందికి వాళ్ళ జన్మజాతకం ఉండదు, వాళ్ళకి ఏ గ్రహం రుణ సంబంధమైన దాంట్లో పడింది అంటే కొంతమందికి జాతకం తెలియనప్పుడు తండ్రితోనా, తల్లితోనా, అన్నదమ్ములతోనా, లేదా బంధువర్గంతోనా అనేది వాళ్ళు చూడలేము. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో తెలుస్తూ ఉంటుంది, నేను అన్నదమ్ములు నా ద్వారా ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, నేనే ఎక్కువగా సహాయపడగలుగుతున్నాను. లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే జీవిత భాగస్వామి, అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, లేదా ఒక్కోసారి పిల్లలకి కొంతమంది చూడండి, వీళ్ళు ఆల్రెడీ జాబులు చేసి వీళ్ళు రిటైర్ అయిపోతుంటారు, కానీ పిల్లలు ఇంకా తొందరగా సెట్ అవ్వకుండా పిల్లలకి ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. వీళ్ళు అంటే వాళ్ళు జాబ్స్ చేస్తున్నా వాళ్ళ శాలరీస్ సరిపోక ఇతని పెన్షన్ నుంచి డబ్బులు ఇవ్వడం, ఇతను ఏదైనా ఓవర్ టైం చేస్తూ మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎటువంటి రుణమున్నా మీకు అది పూర్తిగా తొలగాలి అంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను ఇక్కడ. ఏమిటది అంటే మీకు తెలియదు అసలు ఎటువంటిది ఉందో, కాకపోతే సిమ్టమ్స్ మీకు అర్థమవుతుంటాయి. తమ్ముడికి ఎక్కువగా మనం చేస్తున్నాము అంటే కుజుడు పాడై ఉంటాడు, లేదా థర్డ్ హౌస్ పాడై ఉంటుంది. తండ్రికి ఎక్కువగా చేస్తున్నామంటే లగ్నం పాడై ఉంటుంది, లేదా సన్ పాడై ఉంటాడు, లేదా 9వ స్థానాధిపతి పాడై ఉంటాడు. మెయిన్గా నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డ్ ఇక్కడ రుణ సంబంధించిన దాంట్లో పడ్డాడు. జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్స్ మీరు ఎక్కువ ఉపయోగపడుతున్నారు, పార్ట్నర్స్ మీకు ఎక్కువ ఉపయోగపడట్లేదు అంటే 7th house are శుక్రుడు కుజుడు మీ ఇక్కడ కనెక్టివిటీ వచ్చింది. అదేవిధంగా తమ్ముళ్ళు అనుకోండి కుజుడు అండ్ థర్డ్ హౌస్, అలాగే మేనమామ అనుకోండి బుధుడు మరియు సిక్స్త్ హౌస్, అదేవిధంగా బంధువర్గం, అలా ఒక్కొక్కటి అంటే బుధుడే మళ్ళీ బంధువర్గం అంటే. ఇక్కడ ఏమిటంటే ఇది మనము మీకు ఈ పర్టికులర్ అంశాలు ఇబ్బందిస్తున్నాయి, ఈ పర్టికులర్ మనుషులు లేదా ఈ పర్టికులర్ వారాలు, సండేసే మీరు ఎక్కువ కోల్పోతున్నారు అంటే సన్ రిలేటెడ్. మండే అయితే చంద్రుడు, ట్యూస్డే అయితే కుజుడు, వెడ్నెస్డే అయితే బుధుడు, థర్స్డే అయితే గురువు. అంటే గురు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి. అంటే థర్స్డేస్ మీకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అంటే గురువుకు సంబంధించిన శనగలు దానంగా ఇవ్వడం, ఫ్రైడేస్ అయితే బొబ్బర్లు దానంగా ఇవ్వడం, సాటర్డేస్ అయితే మినుములు అండ్ నువ్వులు దానంగా ఇవ్వడం, మంగళవారాలు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం. అంటే ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే ఏమిటంటే మీరు జాతకం లేదు కానీ ఈ వారాలు పర్టికులర్గా స్పెసిఫిక్గా నేను కొన్ని కోల్పోతున్నాను, పోగొట్టుకుంటున్నాను, నేను ఖర్చు చేయవలసి వస్తుంది. ఇవి ఏ ఏ రకాలుగా వస్తుందంటే ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది, పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వారాల్లో మీకు పర్టికులర్గా ఈ తండ్రికి సంబంధించిన ఎక్కువ మీరు చేయాల్సి వస్తుంది. అంటే ఆదివారాలు ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెన్స్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. తల్లికి సంబంధించిన దాంట్లో తల్లి రుణం తీర్చుకోవడం చాలా గొప్పది. కాకపోతే తల్లికి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా అవుతుందంటే మీరు సోమవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. అయితే పర్సనల్ చార్ట్లో ఇంకా ఇన్డెప్త్గా ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పే రెమెడీ ఏమిటంటే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఏదైనా ఒక రోజు మీకు లక్కీ డే అనుకున్న రోజు నవగ్రహాల దగ్గర దీపారాధన, 9 గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు ఏం చేస్తారంటే ఆ 9 గ్రహాల దగ్గర ఏదైనా ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి శివాలయంలో శివునికి ప్రదక్షిణం చేసుకొని శివాలయంలో విష్ణు సహస్రనామాలు పఠనం అండ్ లలితా సహస్రనామాలు వినడం కానీ పఠనం కానీ చేయండి. కొంతమందికి చదవడం రాదు, కాలు కేవలం కూర్చొని వినండి, చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, ఫోన్లో పెట్టుకోండి, శివాలయంలో చేయండి. ఇది సోమవారాలు కానీ బుధవారాలు కానీ గురువారాలు కానీ చేయండి. ఇలా గనక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ యొక్క రుణ సంబంధించిన కర్మ ఒకటి తొలగిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏమిటంటే మీరు పర్టికులర్గా బుధవారాలు గుర్తుపెట్టుకోండి. బుధవారాలు విష్ణు సహస్రనామం చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి, వాటిని ఎవరికైనా పంచడం కానీ కనీసం ఒక్క శ్లోకం గురించి అయినా సరే ఎవరికైనా చెప్పడం కానీ చేస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇలా రుణ సంబంధించిన ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఓం మధుసూదనాయ నమః, ఎందుకంటే వీళ్ళు రుణం ఉండడం వల్ల ఆ పెయిన్ ఉంటుంది వీళ్ళకి, అబ్బా ఎప్పటికీ నేనే వీళ్ళకి ఇదవుతున్నాను అంటే అది ఏమైపోతుందంటే ఎక్కువగా చేస్తున్నప్పుడు అరే ఏమిటి నేను ఎంత చేస్తున్నా సరే వీళ్ళ నుంచి నాకు రికగ్నైజేషన్ లేదు అంటే ఏమవుతుందంటే రుణపడ్డప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే వాళ్ళకి సేవ చేస్తుంటారో, మీరు ఏదైతే సపోర్ట్ చేస్తుంటారో అది గుర్తింపు కింద కూడా రాదు. ఊరికి చేస్తూ ఉంటారు, అది గుర్తింపు కిందకి రావాలని రూల్ లేదు, అక్కడ పెయిన్ ఏర్పడుతూ ఉంటుంది. అది మీకు పోవాలి అంటే ఓం మధుసూదనాయ నమః అనేటువంటి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.